ఏంటా లుక్? ఆ ఫోన్ ఇటువు ఇవ్వు. ఏంటా ఏడుపు మొహాలు, నవ్వండి.
ఏంటి మ్యామ్ డ్రెస్సింగ్ స్టైల్ మొత్తం మార్చేశారు?
ఆఫీస్లోను మ్యారేజ్లోను ఒకేలా ఉంటే ఎట్ట చెప్పు? మనీ సన్నాక కూసంత కళాపోషణ ఉండాలి కదా.
ఏంటి మ్యామ్ షాకుల మీద షాకులు ఇస్తున్నారు?
ఈ లుక్ మాత్రం భలే ఉంది మ్యామ్.
అవును మ్యామ్, మీ ఏజ్ ఒక ఫైవ్ ఇయర్స్ తగ్గిపోయినట్టుంది.
అయితే పెళ్ళికి ఇంకొక ఫైవ్ ఇయర్స్ లేట్ అయినా పర్వాలేదంటావు.
అదిగో అందరూ ఇక్కడే ఉన్నారు.
ఏమా భూమి,
అంకుల్
మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారా? ఏదైనా ప్రాబ్లం ఉంటే మొహమాటం లేకుండా చెప్పండి.
తప్పకుండా అంకుల్.
ఇంతకీ ఆకాశ్ ఇంకా రాలేదా?
అది అంకుల్.
అదిగో మాటల్లోనే వచ్చారు.
పదరా.
హలో ఆకాష్ గారు,
ఆ, నీ గురించే మాట్లాడుతున్నాను. ప్రయాణం ఎలా జరిగింది?
బాగా జరిగింది అంకుల్.
ఓకే.
మీరు ఊరెళ్ళిపోయారు అనుకున్నానండి.
మిమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్తానండి?
లొకేషన్ చూసారా, అదిరిపోయింది. మీరు ఓకే అంటే మంచి కపుల్ వీడియో చేద్దాం.
ఓ
నాతో చేయండి సరళ గారు, మీతో చేస్తే నేను కూడా ఫేమస్ అవుతాను.
కపుల్ వీడియో కావాల్సింది హీరో అండి, కమెడియన్ కాదు.
ఏయ్, ఎప్పుడేం మాట్లాడాలో తెలీదా నీకు? జర్నీ చేసి వచ్చారు కదా, రెస్ట్ తీసుకొని.
ఫీల్ అవుకరా.
హరే, ఇలా రా, వీళ్ళకి రూమ్ చూపించు.
ఆహా, అన్ని పనులు నాకే చెప్తారు.
త్వరగా రారా.
కంగారు ఏంటండి, వస్తున్నాను కదా.
వీడింతే బాబు, కొంచెం నిదానం.
నిదానం కాదండి, మరి మైదానంలో ఉన్నాడు.
తీసుకెళ్ళు, మీ రూమ్కి వెళ్ళండి. రే బాబాయ్ వాళ్ళు ఇంకా రాలేదు, ఎంతవరకు వచ్చారు కనుక్కో.
పదరా. వీడెవడరా బద్దకానికి బ్రాండ్ అంబాసిడర్లా ఉన్నాడు.
ఏమోరా బాబు,
బాబు కొంచెం ఫాస్ట్ పదా.
ఫాస్ట్గా వెళ్తే ఫస్ట్ పేజ్ ఇస్తారా ఏంటి?
ఓ సరే, నువ్వు నెమ్మదిగా వద్దులే కానీ మా రూమ్ ఎక్కడ చెప్పు.
మెట్లెక్కి ఎడం పక్క వెళ్ళండి.
ఎడం పక్క స్టెప్స్.
ఓకే.
మేము వెళ్తాంలే కానీ నువ్వు ఇది పట్టుకుని మధ్యాహ్నానికి అలా వచ్చాయి.
చెప్పావులే.
రేపు భూమిని చూసావరా, స్టైల్ మొత్తం వచ్చేసింది. ఇలా కూడా బాగుందనుకో.
ఏంటి ఆనందపడుతున్నావా? రేయ్, ఎప్పుడు చీరలు కట్టుకునే అమ్మాయి సడన్ గా స్టైల్ మార్చిందంటే నిన్ను కూడా కట్ చేసిందని అర్థం. అది బ్యాడ్ సైన్ రా. నువ్వు ఎగ్జైట్ అవ్వకూడదు, అలర్ట్ అవ్వాలి. ఇదిగో ఖర్చులు గుంచుకో.
ఇది దాచుకోవాలంటే బ్యాంక్కి వెళ్ళాలి, ఖర్చు పెట్టుకోవాలంటే బజార్కి వెళ్ళాలి. నాకంత ఓపిక లేదండి, మీరే ఉంచుకోండి.
అక్కడికి వెళ్ళి వచ్చి బాటిల్ ఖాళీ మొత్తం తాగేశారు.
ఒకసారి, ఇంకోసారి.
ఓ టిక్ టాక్ వచ్చి అనుకుంటా.
హాయ్ పూజ.
ఆకాష్.
ఆకాష్, నేను తీసింది ఇన్స్టా రీలే, కానీ మీరు మాత్రం చూడనీకి సినిమా హీరోలా కత్తిలెక్కున్నారు.
పదరా.
వెదర్ చాలా బాగుంది కదా, ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం.
ఎంత మారిపోయారు మ్యామ్, అంతా ఈ ప్లేస్ మహిమంటారా?
ఇక్కడేం బ్యాగేజ్ లేకపోతే ఎక్కడైనా హ్యాపీగా ఉండొచ్చు.
హాయ్ భూమి.
సార్ లొకేషన్ అదిరిపోయింది కదా, రెండో సెల్ఫీ దిగుదాం.
రండి రండి దిగుదాం.
వెళ్ళిపోతున్నారేంటండి, గ్రూప్ సెల్ఫీ.
బోర్ కొడుతుంది, రూమ్కి వెళ్తాను.
హలో బుజ్జిగారేనండి?
ఫోన్ ఎవరికి చేసావో తెలీదా? ఎదవలాగు మ్యాటర్ చెప్పు.
నిన్న మీరు పెళ్లి సంబంధం చూశారు కదండి, ఆ అమ్మాయి ఓకే చెప్పింది.
నిన్న చూసిన అమ్మాయి ఇవాళ ఓకే చెప్పిందా? అంతలాగా నో చెప్పే. బండి తోస్తున్నాడా తోలుతున్నాడా? ఇంకా ఎంతసేపు అయ్యా? కారా ఎడ్ల బండి ఇది?
ఆల్రెడీ వంద కొడుతున్నాను సార్.
ఎదవలాగా రెండు వందలు కొట్టు.
అప్పుడు పెళ్ళికి కాదండి, సరాసరి పైకి వెళ్ళిపోతాం లేక లేకుండా.
దిగు దిగండి. బ్లడీ ఓల్డ్ లేడీస్, ఎక్కితే దిగలేరు, దిగితే ఎక్కలేరు.
మీరు మధ్యలో ఎందుకు కూర్చున్నారండి?
లాగ్ ఎందుకని ముందే ఎక్కా, వీళ్ళు సిరవైపు ఎక్కారు.
చెల్లలేదండి, ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేస్తే తీసుకొచ్చి ఇచ్చేస్తాను.
ఐదు నిమిషాలా? నేను పిల్ల కోసం వెయిట్ చేయను, బోడిని చిల్లర కోసం వెయిట్ చేస్తానా? చిల్లర తెచ్చి నోటు పట్టుకెళ్ళు. ఎద్దవ లాగు. ఏడ ఏడ చూసిన లాగే కింద పైన లేదు, నిన్నే లారీ కొట్టేసింది.
బాగున్నావా?
ఇది నా ఆత్మ. ఎదవ లాగ్ కూసిన ఇతను.
వీడికి ఇంకా ముదిరిపోయినట్టుంది.
ఈ లాగ్ పీపుల్తో పాటు జెట్ లాగ్ ఒకటి. ఇదిగో బాబు, కాస్త వాటర్ బాటిల్ అందుకోనైనా.
ఇప్పుడే కదా కూర్చున్నాను నేను, అప్పుడే ఇంకో పని చెప్తాడేంటి?
అది ఓ అమ్మ బాబోయ్, వీడెవడు లాగుకే లాగు చొక్కా తొడిగినట్టున్నాడు. బాబు జుమాంజీ, నువ్వు కష్టపడకనైనా నేనే వెళ్ళి తెచ్చుకుంటా. అమ్మ బాబోయ్, ఎప్పుడు వెళ్తావు అక్కడికి? ఏన్నే ఉందిగా, పది రోజులు వెళ్తావు అక్కడికి. నీ తాబేలు నడక నువ్వు.
పోన్లే, ఓ పని తప్పింది.
ఇంత భయంకరమైన లాగా. అత్తమ్మ ఎలా ఉన్నావు?
ఏరా బుజ్జి, ఇంత లేటుగానా రావడం?
మామూలుగా పెళ్ళంటే తాళి కట్టే టయానికి వెళ్తా. మన కార్తిక్ గడి పెళ్ళని లాగ్ లేకుండా ముందే వచ్చా.
సరే, కాళ్ళు కడుకునరా, టిఫిన్ పెడతాను.
అబ్బా అత్తమ్మ, చేత్తో తినేదానికి కాళ్ళు కడుక్కోవడం ఎందుకు, లాగ్ కదా. ఇడిచ్చాయి తింటూ వెళ్ళిపోతా. ఇవి ఇడ్లీలో ఇటుకు రాలా.
వీడికి బుర్ర తక్కువ.
ఏంటి?
అదే నేను అడుగుతున్నాను, ఏంటి నా నెంబర్ బ్లాక్ చేసావు, నేను వస్తే లేచి వెళ్ళిపోతున్నావు, మాట్లాడదామంటే అసలు టైం ఇవ్వట్లేదు. నేను నీతో మాట్లాడాలి భూమి.
ఆకాష్ ప్లీజ్, నాకు నీతో మాట్లాడడం లేదు.
నేను చెప్పేది ఒకసారి విను.
వద్దన్నాను కదా, వదిలేసేయ్.
అది భూమి, అసలు రోజు ఏం జరిగిందంటే.
అది మర్చిపోవాలని చాలా ట్రై చేస్తున్నాను, దయచేసి మళ్ళీ గుర్తు చేయకు.
అరే చెప్పేది వినవేంటి?
ప్లీజ్ అంటున్నాను కదా ఆకాష్, ఇంకేం చేయమంటావు? కాలు పట్టుకోమంటావా?
అది అరే లాగ్ సుల్తాన్, ఎవర్రా బాబు నిన్ను పనిలో పెట్టుకుంది?
ఏం బ్రదర్, నీ ఫ్రెండ్ని ఇంట్రడ్యూస్ చేయవా?
ఫ్రెండ్ కాదు, మా సార్.
ఓ సార్, సంతూర్ వాడతారా?
ఈ పెళ్ళిళ్ళు ఎవరు కనిపెట్టారా బాబు, ఏదో లాగు. ఇదేందన్నా నీ పాదాలకి తలకి మధ్య ఇంత లాగ్ ఉంది? ఈ పాపకైతే అసలు లాగే లేదు, ఏందో.
ఏంటిది?
పువ్వు.
ఎందుకు?
లవ్వు. చూడగానే లాగ్ లేకుండా నచ్చేసావు, నువ్వు కూడా లాగ్ లేకుండా ఓకే చెప్పేయాలి మరి.
వెళ్ళండి అమ్మా, వెళ్ళండి, లాగ్ లేకుండా వెళ్ళండి. అందరూ పెరుగుతో తిని లాగ్ లేకుండా వెళ్ళిపోవాలి. ఆంటీ పిల్లలు బాగున్నారా?
ఏమండో బుజ్జి గారు, ఏంటి లేక లేకుండా తినొచ్చానా? ఫస్ట్ సీటే రిజర్వ్ చేసుకున్నారు.
ఆ, తమ్ముడు నువ్వు ఒక్కడివే నన్ను అర్థం చేసుకున్నావు.
Thanks అండి.
పక్క సీట్ వేస్తావా? పదరా.
ఆ, వద్దులేండి, ఆ పక్కన కూర్చుని తింటాం.